నెమ్మది గాలి వదిలేసేయండి. నెమ్మది గాలి పీల్చండి. నెమ్మది గాలి వదలండి. నెమ్మది గాలి పీల్చండి. నెమ్మది గాలి వదలండి. నెమ్మది గాలి పీల్చండి. నెమ్మది గాలి వదిలేసేయండి. నెమ్మది కళ్ళు తెరుచుకోండి. అట్లే ఉండండి. ఇప్పుడు నిదానంగా సేమ్ మీ రింగ్ ఫింగర్ ఉంది కదా, రింగ్ ఫింగర్ తోటి లెఫ్ట్ సైడ్ ముక్కు క్లోజ్ చేసుకోండి, రైట్ సైడ్ ముక్కు ఓపెన్ చేయండి. జస్ట్ ఫింగర్ చేంజ్ చేసుకోండి. నిదానంగా ఇప్పుడు రైట్ సైడ్ గాలి పీల్చండి. రైట్ సైడ్ నెమ్మది గాలి వదలండి. నెమ్మది గాలి పీల్చండి. నెమ్మది గాలి వదలండి. నెమ్మది గాలి పీల్చండి. నెమ్మది గాలి వదలండి. ఇలా చేతి నెమ్మది డౌన్ చేసుకోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. కళ్ళు మూసించండి. నెమ్మదిగా శ్వాస పీల్చండి. నెమ్మదిగా శ్వాస వదలండి. Okay, next one శీతాలి ప్రాణాయామ. ఫేస్ నెమ్మదిగా రైట్ సైడ్ డౌన్ చేసుకోండి. వన్ సైడ్ తిప్పండి, సైడ్ రైట్ సైడ్. నెమ్మదిగా లెఫ్ట్ సైడ్ డౌన్ చేసుకోండి. 2 3 4 5 6. ఓకే, తల స్ట్రైట్ చేసుకోండి. 4 5 6. నా సేమ్ రివర్స్ ఆపోజిట్ చేయండి. 1 2 3 4 5 6. నిదానం చేతి నెమ్మది డౌన్ చేసుకోండి. కళ్ళు మూసించండి. స్లోగా బ్రీతింగ్ పీల్చండి. స్లోగా బ్రీత్ అవుట్ చేయండి. మీ మెడ భాగాన్ని, తల భాగాన్ని, కంటి భాగాన్ని గమనిస్తుండండి. రిలాక్స్.
జాగ్రత్త, కళ్ళు తిరుగుతాయమ్మా. ఈ హెడ్ తిప్పేటప్పుడు 6 6 కళ్ళు తిరుగుతాయి. చేయలేకపోతే 1 or 2 చేసి జస్ట్ దాన్ని అబ్జర్వ్ చేయండి. చేయలేకపోతే అబ్జర్వ్ చేయండి. Let us try for 1 or 2 6 చెప్తారు ఆయన ప్రతిదీ. మీ కళ్ళు తిరిగినా ఏమైనా అనిపించినా let us stop and just stay. అర్థమైందమ్మా? ఇప్పుడు 6 తిప్పారు కదా, కళ్ళు తిరుగుతాయి, జాగ్రత్త.
ఓకే, ఇప్పుడు చేసిన తలకు సంబంధించిన ఆసనం. ఇప్పుడు భుజానికి సంబంధించిన ఆసనం. రెండు కాళ్ళు, రెండు చేతులు నెమ్మదిగా సైడ్ ఓపెన్ చేయండి. చేతి నెమ్మది టర్న్ చేసుకుని పామ్స్ నిదానంగా చేతులు పైకెత్తండి. నిదానంగా శ్వాస వద్దు. రెండు చేతులు నెమ్మదిగా మర్చుకోండి. మీ ఫింగర్స్ షోల్డర్ పైన ఉంచుకోండి. నిదానంగా మోచేతులు నెమ్మదిగా గుండ్రంగా రౌండ్గా తిప్పండి. 1 2 3 4 5. డౌన్ చేసుకొని చేతులు బాగా ఫ్రీగా ఉంచండి. నడుము భాగాన్ని గమనిస్తుండండి.
ఓకే, నెక్స్ట్ త్రికోణాసన్. రెండు కాళ్ళు దగ్గర ఉంచుకోండి. రెండు చేతులు నెమ్మదిగా సైడ్ ఓపెన్ చేసుకోండి. నిదానంగా మీ రైట్ లెగ్ కాలు దూరం ఉంచండి. 3 ఫీట్స్ ఉంచుకోండి. కాలు కొద్దిగా దూరం ఉంచుకోండి. నిదానంగా శ్వాస పీల్చండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా రైట్ సైడ్ డౌన్ చేయండి. మీరు right leg right hand touch చేసుకోండి, లెఫ్ట్ హ్యాండ్ స్ట్రైట్ చేసుకోండి. ఫేస్ నెమ్మదిగా లెఫ్ట్ సైడ్ టర్న్ చేయండి. ఓకే, నిదానంగా శ్వాస పీల్చుకుంటూ పైకి వచ్చండి. చేతులు స్ట్రైట్ చేయి. నెమ్మది కాలు దగ్గర ఉంచుకోండి. రెండు కాలు దగ్గర ఉంచండి. చేతి నెమ్మది డౌన్ చేసుకోండి. మన సేమ్ ఆపోజిట్ లెగ్. నిదానంగా చేతులు ఓపెన్ చేసుకోండి. లెఫ్ట్ లెగ్ కాలు దూరం ఉంచుకోండి. నిదానంగా లెఫ్ట్ సైడ్ డౌన్ చేయండి. శ్వాస వదులుతూ నిదానంగా డౌన్ చేయండి. శ్వాస పీల్చుకుంటూ నెమ్మదిగా పైకి రండి. చేతి బాగా స్ట్రైట్ చేయి. మీ కంటి భాగాన్ని గమనిస్తుండండి. కంటి దగ్గర మబ్బుగా దారుగా ఉంటుంది. ఆ యొక్క భాగాన్ని గమనిస్తుండండి. మీ యొక్క ఆలోచన విధానాన్ని గమనిస్తుండండి. రకరకాల ఆలోచన వస్తూ ఉంటుంది. ఆ యొక్క ఆలోచన భాగాన్ని గమనిస్తుండండి. మీలో ఉన్న చెడు ఆలోచన నెమ్మదిగా బయటకు వదిలేసండి. మీలో ఉన్న మంచి ఆలోచనని మీలోనే ఉంచండి. నెమ్మదిగా శ్వాస పీల్చండి. నెమ్మదిగా శ్వాస వదలండి. మీకు జన్మ ఇచ్చిన తల్లి తండ్రిని ఒక్కసారి గుర్తించుకోండి. మీ యొక్క గురువులందరినీ ఒక్కసారి గుర్తించుకోండి. మీ యొక్క బంధుమిత్రులందరినీ ఒక్కసారి గుర్తించుకోండి. మీకు ఇష్టమైన భగవంతుడు అల్లా కానీ, జీసస్ కానీ, కృష్ణ కానీ, ఎనీవన్, మీరు ఏ దేవుడు ఏ దేవతను పూజిస్తారో ఆ యొక్క భగవంతుడు మీ ముందు ఉన్నట్లు భావన చేయండి. ఆ యొక్క భగవంతుడు మీకు ఆశీర్వదిస్తున్నట్లు భావన చేయండి. మీకు ఎక్కువగా ఆనందం కలిగినట్లు భావన చేయండి. ప్రపంచవ్యాప్తంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ యొక్క బంధుమిత్రులందరూ ఎప్పుడూ ఆనందంగా ఐశ్వర్యంగా నవ్వుతుండాలని కోరుకుంటూ భగవంతుని పాదాలకు నమస్కారం చేస్తూ మీ యొక్క రెండు చేతులు మీ యొక్క హృదయం దగ్గర నమస్కారం చేసుకోండి. మీ యొక్క రెండు చేతులు నమస్కారం చేసుకోండి. ఆ యొక్క భగవంతునికి ప్రార్థన. ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యుర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్. ఓకే, చేతులు బాగా రబ్ చేసుకోండి. చేతులు రెండు కంటిపైన ఉంచుకోండి. నెమ్మదిగా మర్చుకోండి. కింద డౌన్ చేయండి. 1 డౌన్, మోకాలు బెండ్ చేయండి. నిదానంగా శ్వాస పీల్చుకుంటూ నెమ్మదిగా పైకి లేండి. 2 up, 3 down, 4, 5, 6 up. ఇలా చేతి నెమ్మది డౌన్ చేసుకోండి. కళ్ళు మూసించండి. మోకాలు భాగాన్ని గమనిస్తుండండి. మోకాల దగ్గర నొప్పిగా ఉంటుంది, ఆ యొక్క భాగాన్ని గమనిస్తుండండి. మనసు ప్రశాంతంగా ఉంచండి. నెమ్మదిగా శ్వాస పీల్చండి. నెమ్మదిగా శ్వాస వదలండి. ఓకే, నెమ్మది కళ్ళు తెరుచుకోండి. మోకాలు సంబంధించి ఇప్పుడు కాలు మిడిల్ సంబంధించి ఆసన తాడాసన. కాలు దగ్గర ఉంచుకోండి. చేతి నెమ్మదిగా సైడ్ అప్ ఉంచండి. 1, చేతి నెమ్మది డౌన్ చేయండి. 2, రెండు చేతి నెమ్మదిగా శ్వాస పీల్చుకుంటూ పైకి వచ్చేయండి. రెండు చేతులు లాక్ చేసుకోండి, ఫింగర్స్ లాక్ చేసుకోండి. చేతి నెమ్మది డౌన్ చేయండి పైకి. నిదానంగా శ్వాస పీల్చుకుంటూ నెమ్మదిగా మీ కాలు మీద నెమ్మదిగా పైకి వచ్చేయండి. Finger to stand. 4 down, 5 up, 6 down. Relax. చేతి నెమ్మది డౌన్ చేసుకోండి. చేతి బాగా ఫ్రీగా ఉంచండి. కళ్ళు మూసించండి. మనసు ప్రశాంతంగా ఉంచండి. ఓకే, ఇప్పుడు బ్యాలెన్సింగ్ ఆసన, వృక్షాసన. రెండు కాళ్ళు దగ్గర ఉంచుకోండి. నిదానంగా మీ రైట్ లెగ్ కాలు నెమ్మదిగా మడుచుకోండి. చేతులు క్యాచ్ చేసుకోండి. నిదానంగా పాదాలు తొడకు తెచ్చేసుకోండి. నిదానంగా చేతులు ఓపెన్ చేసుకోండి. రెండు చేతులు నిదానంగా పైకి వచ్చండి. రెండు చేతులు నమస్కారం చేయండి. కాసేపు అట్లే ఉండండి. స్లోగా శ్వాస అట్లే ఉండండి. నిదానంగా చేతులు డౌన్ చేసుకోండి. చేతులు కంప్లీట్ డౌన్ చేసుకోండి. కాలు నెమ్మదిగా డౌన్ చేసుకోండి. Same opposite leg. నిదానం లెఫ్ట్ లెగ్ కాలు మడుచుకోండి. కాలు క్యాచ్ చేసుకోండి. తొడ కానిచ్చుకోండి. చేతి నెమ్మదిగా సైడ్ పంచి రెండు చేతులు పైకెత్తండి. రెండు చేతులు నమస్కారం చేసుకోండి. ఓకే, నిదానంగా చేతులు సైడ్ డౌన్ చేసుకోండి. నెమ్మదిగా కాలు one by one. First right leg ముందు చాపుకోండి. లెఫ్ట్ లెగ్ స్ట్రైట్ చేసుకోండి. రెండు కాలు ముందు చాపుకోండి. కాలు కొద్దిగా షేక్ చేసుకోండి. నెక్స్ట్ వజ్రాసన్. నిదానంగా మీ రైట్ లెగ్ కాలు నెమ్మది వెనకకు మడుచుకోండి. వెనకాల లెఫ్ట్ లెగ్ కాలు నెమ్మది వెనకకు మడుచుకోండి. రెండు కాళ్ళు మడుచుకోండి. మీ రెండు బొటన వేళ్ళు బ్యాక్ సైడ్ తెచ్చుకోవాలి. పాదాలు వి షేప్లో ఉంచాలి. పాదాల పైన కూర్చోవాలి. వెనకాల బాగా కూర్చోండి. మోకాల దగ్గర 4 వేలు గ్యాప్ ఉంచాలి. చేతి రెండు మోకాల పైన ఉంచండి. నడిమిటారు చేతి మోకాల పైన ఉంచుకోండి. నడిమిటారుగా ఉంచండి. నెమ్మదిగా శ్వాస పీల్చండి. నెమ్మదిగా శ్వాస వదలండి.
రిలాక్స్. నెక్స్ట్ అర్ధ ఉష్ట్రాసనం. నెమ్మదిగా మోకాళ్ళు వేసి నిల్చుకోండి, మోకాళ్ళు నిల్చుకోండి. రెండు చేతులు నెమ్మదిగా సైడ్ ఉంచండి. రెండు చేతులు నెమ్మది కింద ఉంచండి. రెండు చేతులు నడుము క్యాచ్ చేసుకోండి. నిదానంగా శ్వాస పీల్చండి. నిదానంగా శ్వాస వదులుతూ నెమ్మదిగా నడుము బాగా బ్యాక్ సైడ్ బెండ్ చేయండి. 1 డౌన్, నిదానం నడుము బెండ్ చేయండి. 2 అప్, నెమ్మదిగా శ్వాస పైకి లేండి. 3 డౌన్, నిదానంగా డౌన్ చేయండి. 4 నిదానంగా పైకి లేండి. 5 నిదానంగా డౌన్ చేయండి. 6 నిదానంగా పైకి లేండి. చేతి నెమ్మది డౌన్ చేసుకొని చేతి ఫ్రీగా కొంచెం అట్లా ఉండి, కాసేపు అట్లే ఉండండి. నెక్స్ట్ వృష్టాసన్. రెండు చేతులు బాగా స్ట్రైట్ చేసుకోండి. నిదానంగా రైట్ నిదానంగా పైకి వచ్చి నిదానంగా మీ చేతిలో కాలు తెచ్చేసుకోవాలి. పాదాల పైన ఉంచండి చేతులు. నెక్స్ట్ లెఫ్ట్ హ్యాండ్, రెండు చేతులు కాలు తెచ్చేసుకోవాలి బ్యాక్ సైడ్. నడుము బాగా బెండ్ చేయాలి, తల బాగా బెండ్ చేయండి. ఓకే, నిదానంగా ట్రై చేయండి. నిదానంగా శ్వాస పీల్చుకుని పైకి లేండి. ఓకే, చేతి బాగా స్ట్రైట్ చేసుకోండి. నెమ్మది అలా కింద కూర్చోండి, అట్లే వచ్చేస్తాను. అలా కూర్చోండి. చేతి పైకి ఎత్తండి మా, చేతి పైకి ఎత్తండి. నిదానంగా శ్వాస వదులుతూ నెమ్మదిగా ముందు డౌన్ చేయండి. శశాంకాసనం. నెమ్మదిగా ముందు డౌన్ చేయండి.